ఇదంతా కూడా మీకు పైన చూస్తున్నా కాంబినేషన్ కూడా టూ డిఫరెంట్ చూసుకోండి. కాంట్రాస్ట్. ఓకే, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బ్లౌజ్ కాంట్రాస్ట్, బార్డర్ కూడా చాలా క్లాసీగా, ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మనకి లేటెస్ట్ కలర్స్ మీకోసం ఆఫర్లో ఇస్తాము. తప్పకుండా వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. కొత్తగా చూస్తారంటే ముందుగా సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి, వాళ్ళకి మాత్రం ఈ ఆఫర్ వర్తిస్తుంది. చాలా అంటే చాలా మంచి మీకు ఖాదీ కొరలో కంచి బార్డర్ అనమాట. ఇదంతా కూడా మీకు పైన చూస్తున్న మంచి కంచి బార్డర్ స్టైల్లో ఇచ్చాము మేము బార్డర్ అయితే. అండ్ మీకు కింద బార్డర్ కూడా చూసుకోండి, మంచి కంచి స్టైల్ ఉంటుంది. 10 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. శారీ మొత్తం మీకు వీవింగ్ అండి. ఇదిగోండి థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. మీకు యాక్చువల్లీ కూర పైన మనకి ఇదంతా వీవింగ్ అనేది వస్తుందన్నమాట. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఏదైతే మనకి పళ్ళు ఇస్తారో దానికి కొంచెం కాంట్రాస్ట్ గా మనకి బార్డర్ ఇచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా ఇవ్వడం జరిగింది. అండ్ శారీ కూడా మాత్రం ఇలా ఉంటుంది మనకి. శారీ ప్రైస్ అయితే చెప్తే మీరు షాక్ అవ్వాల్సిందే, ఎందుకంటే ఆఫర్ ప్రైస్ ఓన్లీ 699 అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? If you like to order WhatsApp us. Next colour combination వచ్చేసి చాలా బాగుంది. మీరు చాలా మంది అడుగుతూ ఉంటారు ఎలా హల్దీ ఫంక్షన్స్ కావాలి అని. కాంబినేషన్ కూడా టూ డిఫరెంట్ చూసుకోవచ్చు మీరు, ఎంత క్లాసీగా ఉందో కాంబినేషన్ కూడా. బ్లౌజ్ కూడా చాలా క్లాసీగా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ అయితే తప్పకుండా చేయండి. కలర్స్ మాత్రం బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి కొంచెం చిన్న బార్డర్ అండి. ఇదిగోండి స్మాల్ బార్డర్, ఇది కూడా చాలా బాగుంది. మీకు దగ్గర చూస్తే తెలిసి సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్. ఓకే, మంచి కలర్స్ ఉన్నాయి, 10 డిజైన్స్ ఉన్నాయి, 10 కూడా different different shades and borders అయితే మీకు ఒక పెట్టుబడి కూడా తీసుకోవచ్చు. చూడండి బల్క్ లో అయినా ఉన్నాయి శారీస్, 200 శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. సో తీసుకోవచ్చు, చాలా బాగుంది. ఎందుకంటే మనం పెట్టే వాటిల్లో ప్రైస్ కనిపించాలనుకుంటారు, ఇలాంటి శారీస్ పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదిగోండి కలర్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్, అన్నిటి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ప్రతిది కూడా మీకు ఆఫర్లో ఇస్తాం. జస్ట్ ఇది అయితే మేము ఫస్ట్ లో అయితే 1250 వరకు సేల్ చేసాము, జస్ట్ ఫర్ సేల్ అన్నమాట, సంక్రాంతి సేల్ ఇది. చూసుకోండి కాంబినేషన్ కూడా టూ డిఫరెంట్, బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్. ఇదిగోండి బార్డర్ కూడా చాలా క్లాసీగా కనపడుతుంది. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ మీకు నచ్చితే జస్ట్ స్క్రీన్ పైన నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసి స్క్రీన్ షాట్ పెట్టేయండి. మేము అవైలబుల్ చెప్పగానే పేమెంట్ డీటెయిల్స్ పంపిస్తాను. వెంటనే పేమెంట్ వేసారండి, మళ్ళీ వెయిట్ చేసిన కదా శారీ సోల్డ్ అవుట్ అయిపోతాయి. ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్. మంచి కాపర్ జరీ లాగా ఇచ్చి మనం వీవింగ్ చూసుకోవచ్చు, మంచి కాపర్ స్టైల్లో వచ్చింది కలర్ కాంబినేషన్ అయితే. బ్లౌజ్ కూడా చాలా హైలైట్ గా ఉంది. ఓకేనా, చూడండి బార్డర్ కూడా మనకి ఎంత క్లాసిక్ కనిపిస్తుంది, కాపర్ క్లాసీ లుక్ కనబడుతుంది. ఇంత ప్రైస్ అంటే ఎవరు కూడా నమ్మరు.
నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్, ఇది కూడా బాగుంది. లైట్ కలర్ బార్డర్స్ చాలా రేర్గా వస్తాయి, మీకు అన్ని ఎక్కువ కాంట్రాస్ట్ వస్తుంటాయి కదా. ఇది లైట్ కలర్తో ఇది కూడా చాలా హైలైట్ అయ్యింది. ఇది కూడా చాలా క్లాసీగా ఉంది. నెక్స్ట్ వచ్చి the last one. ఓకేనా? హోప్ఫుల్లీ మీకు అయితే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతతో మాత్రం వీడియో ఎండ్ చేస్తున్నానండి. Thanks for watching us. మీకోసం చిన్న క్లిప్ కూడా అడిచి మళ్ళీ పిక్చర్స్ అయితే అడగకండి, పిక్చర్స్ అయితే ఎవరు కూడా పంపించము, ఎందుకంటే ఆ టైం కూడా ఉండదు మాకు. సో మీకు జస్ట్ ఒకటి ఇలా మూవ్ చేస్తున్నాను, ఎందుకంటే మీ వీడియోలో కొంచెం బ్లర్ అయినా కనిపించిన డార్క్ లైట్, సో ఇక్కడ మాత్రం మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ కలర్ చూసుకొని వీడియోలోకి వెళ్ళి మీరైతే మాకు స్క్రీన్ షాట్ పంపించవచ్చు అనమాట. జస్ట్ మీ క్లియర్ క్లిప్ అంటే జస్ట్ దానికోసం యాడ్ చేస్తున్నాను, కలర్ కాంబినేషన్ చూసుకోవడానికి మీకు ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ కోసం. ఓకేనా? ఇదిగోండి అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. Okay, done. Thanks for watching us.